Hi, good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని రేపు 2/11/2025 తేదీన హిందూ బంధువుల కార్తీక వనభోజన మహోత్సవ ఆహ్వానం శ్రీ ఓంకార క్షేత్ర అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గతంలో ఎన్నడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా కార్తీక మాసంలో హిందూ బంధువుల వనభోజన మహోత్సవ ఆహ్వాన కార్యక్రమం రేపు మన బద్వేల్ పట్టణంలో జరగబోతుంది. రేపు ఉదయం 8:30 గంటలకు నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర నుంచి 4 రోడ్ల కూడలి మీదుగా సిద్ధవటం రోడ్డులోని ఎన్జిఓ కాలనీ మీదుగా ఈ యొక్క ఓంకార క్షేత్ర అభివృద్ధి దగ్గరికి ప్రతి ఒక్కరూ తమ తమ బైక్లో రావాల్సిందిగా భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. అలాగే రేపు ఉదయం 11 గంటలకు స్వామి తురీయానంద సరస్వతి గారు, అధ్యక్షులు చిన్మయ మిషన్, శ్రీ లలిత పంచాయతన దేవాలయం కడప వారిచే ఆధ్యాత్మిక ప్రవచనం ఉదయం 11 గంటలకు కలదు. అలాగే రేపు మధ్యాహ్నం 12:30 గంటలకి శ్రీ ఓంకార క్షేత్ర అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో అనంతగిరి ఆలయాల ప్రాంగణం నందు హిందూ బంధువుల కార్తీక వనభోజన మహోత్సవం మధ్యాహ్నం 12:30 గంటలకు నిర్వహించబడును. ఈ యొక్క కార్యక్రమంలో బద్వేల్ పట్టణంలోని చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఈ యొక్క హిందూ బంధువుల కార్తీక వన భోజనానికి ఈ యొక్క మహోత్సవ ఆహ్వానం ప్రతి ఒక్కరూ తెలుసుకొని రావాల్సిందిగా కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఓంకార క్షేత్ర అభివృద్ధి కమిటీ మన బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ఓంకార క్షేత్ర అభివృద్ధి.